అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎండాకాలం వచ్చేసింది కదండి, చాలా ఎండలు ఉన్నాయండి బయట. అయితే ఎక్కువ ఎండలలో తిరగబాకండి. ఏదైనా పని ఉంటే ఉదయం సాయంత్రమే చూసుకోండి, చల్లపూట. ఎందుకంటే ఎండలో తిరిగితే ఆరోగ్యం చాలా పాడవుతుందండి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కదా. అందుకనేసి మీరు కూడా ఎండలు ఎక్కువ తిరగబాకండి. ఈరోజు వీడియో వచ్చేసండి, ఈ ఎండాకాలం వచ్చేసిందిగా, మల్లెపూలు అయితే చాలా బాగా వచ్చేస్తాయండి మాకైతే అమ్మడానికి. అలానే తోటల నుంచి తీసుకొస్తూ ఉంటారు. నేనైతే తీసుకున్నాను పూలని. చాలామంది ఎలా అల్లుతారు అనేసి అన్న అడుగుతున్నారు. చాలామంది ఈ రోజులలో పిల్లలకు కూడా తెలియకుండా పోతుందండి ఎలా అల్లాలో కూడా. అందుకనేసి నేను క్లుప్తంగా ఎలా అల్లాలో తెలియజేద్దామనేసి వీడియో పెడుతున్నాను. చూడండి, దార ఫ్రీలు ఇది మార్కెట్లో పూల దారము అంటే ఇస్తారండి. ఇది కొద్దిగా లావుగా ఉంటుంది పూలల్లే దారము. అలాంటివి తెచ్చుకొని రాని వాళ్ళు కూడా ఎంత చక్కగా అల్లుకునే విధంగా చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. చూడండి, ఇట్లా ఒక్కొక్కటి పెట్టుకున్నా, ఎందుకంటే లావుగా ఉన్నాయి కదండి మల్లె మొగ్గలు, అందుకని మనం ఒక్కొక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. అలా పెట్టుకొని అట్లా కింది నుంచి తీసేసి 2 సార్లు సింపుల్గా అండి, ఏళ్ళ మధ్యలో నుంచి ఇలా టాకా వేసుకోవడమేనండి. చూడండి, అలా కింది నుంచి అలా వేస్తే ముడిపడిపోతుంది. ఇప్పటి పిల్లలకి అసలు పూలు అల్లడమే రాదు కదండి, అందుకనేసి ఇంత వివరంగా కూడా మీకు చూపిస్తున్నాను. మల్లెపూలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. మనకి సమ్మర్ వచ్చేసిందంటే మల్లెపూలే కదా బాగా. ఇలా తీసుకొచ్చుకొని అల్లుకుంటే మనకు కూడా చాలా ఎక్కువ కుల్లా తీసుకుంటే చాలా ఎక్కువ వస్తాయండి. అదే బయట మూరలు అంటే చాలా రేట్లు ఉన్నాయి. చూడండి, సింపుల్గా ఎలా అల్లాలో కూడా చూపిస్తున్నాను, చక్కగా చూసి నేర్చుకోండి. ఏ పూలైనా సరే ఇలానే అల్లుకోవచ్చండి. అదే సన్నజాజులు కనకాంబరాలు అయితే అటు రెండు ఇటు రెండు పెట్టుకోవాలి, సన్నవి కాబట్టి. ఇవి మల్లె మొగ్గలు కాబట్టి ఒక్కొక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది రాని వారి కోసమేనండి నేను చూపించేది పూలని, ఇప్పటి పిల్లల కోసం అనేసి.
ఇలా అయితే చక్కగా అల్లుకొని మనము ఎలా భద్రపరచుకోవాలన్నది కూడా చూపిస్తాను మీకు. చూసేయండి. చాలామంది ఇట్లా కవర్లలో అల్లేసి కవర్లలో పెట్టేస్తూ ఉంటారండి ఫ్రిడ్జ్లలో. అలా చేయబాకండి, ఫ్రిడ్జ్ మొత్తం కూడా వాసన వస్తుందండి, మల్లెపూల వాసన అండి. ఫ్రిడ్జ్లో ఏమైనా వస్తువులు ఉన్నా కానీ మనం తినే ఫుడ్ అలాంటి మల్లెపూల వాసన వస్తుంది. అందుకనేసి కవర్లలో పెట్టుకోబాకండి. ఇలా ఒక బాక్స్ తీసుకొని చూడండి, క్లాత్ వేసుకోండి. ఒక పేపర్ అని చిన్న ముక్క ఏదైనా సరే ఒక పేపర్ ఏదైనా డిష్ లాంటిది వేసుకొని దాంట్లో మాత్రము అలా పూలు పెట్టేసుకోండి. చూడండి, నేను అల్లినవి అన్నీ కూడా ఇలానే పెట్టేస్తుంటానండి ఎప్పుడు కూడా. వేరే వాటికి స్మెల్ అనేది పోదు. ఇలా అన్నీ పెట్టేశాక కొన్ని బియ్యం వేయండి వాటి మీద. కొన్ని ఇట్లా బియ్యం వేస్తే ఆ స్మెల్, మల్లెపూల స్మెల్ కూడా పోదండి. వారం రోజులు ఉన్నా కానీ తాజాగా ఉంటుంది, పూలు కూడా వాసన అస్సలు తగ్గదండి. ఎందుకంటే ఆ బియ్యానికి పట్టేసి దాంట్లోనే ఉండిపోతుంది, బయటికి స్మెల్ అనేది ఉండదు వేరే వస్తువులకి. ఇలా భద్రపరచుకుంటారనేసి నేను మీకు చూపిద్దామనేసి వీడియో పెట్టాను. మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అన్నీ న్యాచురల్గా తీస్తూ ఉంటాను.